లోక్‌సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ దక్కకపోవడంతో మంగళవారం తీవ్ర నష్టాల్లో ముగిసిన దేశీయ ఈక్విటీ మార్కెట్లో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఫుల్ జోష్ నింపారు. కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో ఎన్డీయేతో కలిసి నిబద్ధతతో పనిచేస్తామని, బలమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామంటూ ఈ ఉదయం ఆయన చేసిన కీలక వ్యాఖ్యలతో స్టాక్ మార్కెట్ సూచీలు పరుగులు పెడుతున్నాయి. బుధవారం ఉదయం సెషన్లో స్వల్ప లాభాలతో ఆరంభమైన మార్కెట్లు చంద్రబాబు వ్యాఖ్యలతో ఒక్కసారిగా భారీ లాభాలు బాటపట్టాయి. ర్యాలీ కొనసాగుతూ సాయంత్రం మూడు గంటల సమయానికి దేశీయ ఈక్విటీ సూచీలు మూడు శాతానికి పై వృద్ధి చెందాయి. బీఎస్ఈ సెన్సెక్స్ రెండు వేల మూడు వందల పద్దెనిమిది పాయింట్లు మూడు పాయింట్ రెండు రెండు శాతం బలపడి డెబ్బై నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు పాయింట్ రెండు నాలుగు వద్ద తచ్చాడింది. ఇక నిఫ్టీ యాభై సూచి ఏడు వందల డెబ్బై పాయింట్లు మూడు పాయింట్ ఐదు రెండు శాతం మేర లాభపడి ఇరవై రెండు వేల ఆరు వందల యాభై ఐదు పాయింట్ నాలుగు సున్నా వద్ద ట్రేడ్ అయింది. మంగళవారం వెలువడిన లోక్సభ ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి సింగిల్గా మ్యాజిక్ ఫిగర్ దక్కకపోవడంతో పలు ఊహాగానాలు వెలువడ్డాయి. టీడీపీ అధినేత చంద్రబాబు, జేడీయూ చీఫ్ నితీష్ కుమార్లతో ఇండియా కూటమి సంప్రదింపులు మొదలుపెట్టిందంటూ కొన్ని జాతీయ మీడియా ప్లాట్ఫామ్స్లో అవాస్తవ కథనాలు వెలువడ్డాయి. ఈ ఊహాగానాలు స్టాక్ మార్కెట్లో కలకలం రేపాయి. ఎన్డీఏ కూటమి ఏర్పాటుపై మదుపర్లు సందేహించారు. దీంతో మంగళవారం స్టాక్ మార్కెట్లు షేక్ అయ్యాయి. ప్రధాన సూచీలు గత నాలుగేళ్లలో అత్యధిక పతనాన్ని చవిచూశాయి. బీఎస్ఈ సెన్సెక్స్ నాలుగు వేల మూడు వందల తొంభై పాయింట్లు నష్టపోయి డెబ్బై రెండు వేల సున్నా ఏడు తొమ్మిది స్థాయి వద్ద ముగిసింది. ఇంట్రాడేలో ఒకానొక దశలో ఆరు వేల రెండు వందల ముప్పై నాలుగు పాయింట్లు పతనమై డెబ్బై వేల స్థాయికి జారుకుంది. దీంతో మంగళవారం మదుపర్లు ఏకంగా ముప్పై లక్షల కోట్ల మేర నష్టపోయారు.